Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. తండేల్ రాజ్ మాస్ జాతర షురు అయింది. థియేటర్స్లో సిల్వర్ స్క్రీన్ పై తండేల్ రాజ్ తాండవానికి జనాలు ఫిదా అయిపోవడం కామన్ అయిపోయింది. తండేల్ రాజ్ కథలో లీనమై భావోద్వేగాల సముద్రంలో ప్రేక్షకులు తేలియాడడం జరుగుతోంది. ఎస్, ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన తండేల్ అందరి అంచనాలను అందుకుంది. ఎమోషనల్ రెస్పాన్స్ వచ్చేలా చేసుకుంటోంది. దాంతోపాటే డే 1 కలెక్షన్స్ కూడా కోట్లలోనే వసూలు చేసింది. బొమ్మ హిట్ అనే టాక్ ఆల్ ఓవర్ వరల్డ్ వినిపిస్తోంది. ఇక ఆఫ్టర్ మ్యారేజ్ తన పాత్లో తాను సినిమాలు చేసుకుంటూ బిజీగా ఉన్న శోభిత తండేల్ రిలీజ్ అవుతున్న వేళ తన ఇన్స్టాలో ఓ స్టోరీ పెట్టింది. ఇక అందులో తండేల్ రిలీజ్ పై ఆనందం వ్యక్తం చేసింది. ఈ సినిమా మేకింగ్ సమయంలో తన భర్త చాలా ఫోకస్గా పాజిటివ్గా ఉండడాన్ని గుర్తు చేసుకుంది. అందరితో కలిసి తన భర్త సినిమా చూసేందుకు ఆసక్తిగా ఉన్నట్టు తన స్టోరీలో కోట్ చేసింది. అంతేకాదు, ఫైనల్లీ తన భర్త గడ్డం షేవ్ చేస్తారంటూ కాస్త ఫన్నీగా రాసుకొచ్చింది. మొదటిసారి నీ ముఖం దర్శనమవుతుంది సామి అంటూ పనిలో పనిగా ఓ డైలాగ్ విసిరింది. ఇక శోభిత షేర్ చేసిన ఈ పోస్ట్ చూసిన చై కూడా అంతే లవ్లీగా రిప్లై ఇచ్చాడు. Thank you బుజ్జి తల్లి అంటూ స్టోరీ పెట్టారు. దీంతో వీరిద్దరి ఇన్స్టా స్టోరీస్ ఇప్పుడు నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. ఓటీటీలోనూ వరుసగా రికార్డులు బ్రేక్ చేస్తోంది పుష్ప 2. ఇప్పటికే గ్లోబల్ రేంజ్లో ట్రెండింగ్లో ఉన్న పుష్ప 2 వ్యూస్ పరంగానే ఆల్ టైమ్ హై నెంబర్స్ను టచ్ చేస్తోంది. ఇప్పటికే 22 మిలియన్ అవర్స్ స్ట్రీమ్ అయిన పుష్ప 2 డిజిటల్ హిస్టరీలో బిగ్ రికార్డును క్రియేట్ చేసింది. ఓటీటీ ఫీల్డ్లో ఆల్ టైమ్ రికార్డును సెట్ చేసింది. ప్రియాంక చోప్రా బాలీవుడ్ను దాటి హాలీవుడ్లో సినిమాలు చేస్తున్న పిల్ల. అలాంటి బ్యూటీని మహేష్తో తాను చేయబోయే SSMB 29 సినిమాలో క్యాష్ చేసిన జక్కన్న అందుకోసం దాదాపు 40 కోట్లను ఈ బ్యూటీకి ఇచ్చారట. హాలీవుడ్లో వినిపిస్తున్న బజ్ ప్రకారం ఈ సినిమా కోసం ప్రియాంక 40 కోట్ల రూపాయలను రెమ్యునరేషన్గా తీసుకున్నారట. నో కన్సెషన్ అనే పాలసీని పెట్టుకుని మరీ మేకర్స్తో ఈ డీల్ను సెట్ చేసుకుందట ఈ బ్యూటీ. ఓ సినిమా రిలీజ్ ఏమో కానీ ఇప్పుడు టికెట్ రేట్లు, బెనిఫిట్ షోలే ఆయా సినిమాల రిలీజ్లను మించి హాట్ టాపిక్ అవుతున్నాయి. ఇక తండేల్ సినిమా విషయంలోనూ ఇదే ఇప్పుడు ట్రెండింగ్ టాపిక్. తండేల్ సినిమా కోసం ఏపీలో టికెట్ రేట్పై 50 రూపాయలు పెంచుకోవడానికి పర్మిషన్ అడిగిన అల్లు అరవింద్ తెలంగాణలో మాత్రం టికెట్ పెరుగుదల తమకు అవసరం లేదన్నారు. తెలంగాణలో ఉన్న టికెట్ రేట్లు చాలని, అంత బెనిఫిట్ మాకొద్దు అంటూ మీడియా ముఖంగా చెప్పాడు. దీంతో ఈయన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. తండేల్ మూవీ రిలీజ్ అయి మంచి టాక్తో రన్ అవుతున్న వేళ ఈయన కామెంట్స్ అక్రాస్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ప్రధాని మోడీని తండేల్ రాజ్ మీట్ అయ్యాడు. తండేల్ రాజ్ అలియాస్ నాగ చైతన్య ఒకరే కాదు, వెంటే తన తండ్రి కింగ్ నాగార్జున కూడా ఉన్నారు. అయితే ఇద్దరు స్టార్స్ తమ కుటుంబ సమేతంగా మోదీని ఎందుకు కలిశారంటే, ఇటీవల మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో టాలీవుడ్ దిగ్గజం అక్కినేని నాగేశ్వరరావుపై ప్రశంసలు కురిపించారు. భారతీయ సినిమాకు నాగేశ్వరరావు చేసిన కృషిని కొనియాడారు. మోదీ చేసిన వ్యాఖ్యలకు హీరో నాగార్జున సోషల్ మీడియా వేదికగా ధన్యవాదాలు కూడా తెలిపారు. ఈ క్రమంలోనే దివంగత నటుడు అక్కినేని నాగేశ్వరరావుపై యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ అక్కినేనికా విరాట్ వ్యక్తిత్వ బుక్ను రాశారు. అయితే ఈ బుక్ను లాంచ్ చేయాలని కింగ్ నాగ్ ప్రధాని నరేంద్ర మోడీని కోరగా ఆయన ఓకే అన్నారు. పుస్తకాన్ని ఆవిష్కరించారు. విశ్వక్సేన్ హీరోగా రామ్ నారాయణ్ తెరకెక్కిస్తున్న సినిమా లైలా ఫిబ్రవరి 14న విడుదల కానుంది. ఈ చిత్రం ఫిబ్రవరి 9న ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుక జరగనుంది. దీనికి మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా రానున్నారు. ఈ మేరకు హీరో విశ్వక్, నిర్మాత సాహు వెళ్లి చిరంజీవిని ప్రత్యేకంగా కలిసి ఆహ్వానించారు. రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లో వస్తున్న RC16 cinema shooting ఊహించిన దానికంటే వేగంగా జరుగుతోంది. హైదరాబాద్లోనే ప్రత్యేకమైన సెట్లో ఈ చిత్ర షూటింగ్ జరుగుతోంది. తాజాగా సెట్లో బాలీవుడ్ నటుడు మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు జాయిన్ అయ్యారు. ఈయన సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నారు. వెంకటేష్తో సంక్రాంతికి వస్తున్నాం సినిమాకు అప్లై చేసిన ఫార్ములానే చిరంజీవికి అప్లై చేస్తున్నారు దర్శకుడు అనిల్ రావిపూడి. మెగాస్టార్తో పక్కా కమర్షియల్ మాస్ సినిమా చేయబోతున్నారు. జూలైలో షూటింగ్ మొదలుపెట్టి సంక్రాంతికి రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. వెంకీతోనూ ఇదే చేశారు అనిల్ రావిపూడి. అప్పుడే కాదు, ఇప్పుడు కూడా సినిమా కోసం ఏదైనా చేసేందుకు కొంతమంది హీరోలు రెడీగా ఉంటారు. సినిమా మీద ఫ్యాషన్తోనో, ప్రేమతోనో, లేక సినిమా అవుట్పుట్ పర్ఫెక్ట్గా రావాలనో డైరెక్టర్ ఏది అడిగినా ఆలోచించకుండా చేస్తుంటారు. ఇప్పుడు ఆ లిస్టులో నాగ చైతన్య కూడా చేరిపోయాడు. తన తండేల్ సినిమా కోసం ఏకంగా ఓ సీన్లో బట్టలిప్పేశాడు. ఆల్మోస్ట్ న్యూడ్గా నటించేశాడు. తండేల్ రాజు క్యారెక్టర్ కోసం తన హార్ట్ అండ్ సోల్ పెట్టిన నాగ చైతన్య ఓ సీన్లో బట్టలు లేకుండా నటించారట. తండేల్ రాజు అతని గ్యాంగ్ పాకిస్తాన్ పోలీసులకు చిక్కిన సీన్ ఒకటి ఉంటుంది. ఆ సీన్లో బట్టలు లేకుండా పాక్ పోలీసుల ముందు తండేల్ రాజు కూర్చోవాలని డైరెక్టర్ రాసుకున్నాడట. అయితే ఈ సీన్కు ఎలాంటి అభ్యంతరం చెప్పని నాగ చైతన్య డైరెక్టర్ చెప్పినట్టే ఆ సీన్ చేశారట. ఇక ఈ సీన్ను థియేటర్లో చూసిన ఫ్యాన్స్ కాస్త షాక్ అవుతున్నా ఒప్పుకున్న క్యారెక్టర్ కోసం నాగ చైతన్య దేనికైనా సిద్ధమయ్యే తీరును మెచ్చుకుంటున్నారు.